హలో అండి, అందరికీ నమస్తే. ఇక్కడ చూసారా, నా దగ్గర బొమ్మ లేదండి వేయడానికి, మ్యానిక్యూన్ అంటారు కదా, అదైతే లేదు. నేను ట్రైపోడ్కి ఇలా ట్రై చేశాను అనమాట. స్కేల్ పెట్టేసి ఆ లోపల హ్యాంగర్స్ అనేది పెట్టి ఇలా సెట్ చేసుకున్నాను. ఒక సైడ్ చున్నీ వేయడం వల్ల కొంచెం వంగినట్టు అన్ వంగినట్టు అనిపిస్తుంది. చూసారా, చున్నీ చాలా బరువు అండి, ఎందుకంటే ఆ లేసు ఆ పోల్స్ అంతా చాలా బరువు అయిపోయింది, అందుకే కాస్త వంగినట్టు అనిపిస్తుంది. ఇలాగా సెట్ చేశాను. మీకు ఎలా అనిపిస్తుంది? ఓవరాల్గా డ్రెస్ అయితే నేను ఇలా కుట్టానండి. దగ్గర నుంచి చూపిస్తాను. ఈ చున్నీకి ఉండే పోల్స్ ఉన్నాయి కదా, ఇవి చాలా వెయిట్ అనమాట. అందుకే ఈ చున్నీ వేసినప్పుడు ఇలా వంగిపోయింది కిందకి. సో ఇదిగోండి, చున్నీ అంతా మళ్ళీ ఆ పైదంతా అలా ఫ్రిల్స్ పెడదాము అంటే చాలా వెయిట్ ఉందన్నమాట. ఈ చివర ఒక సైడ్ చివర ఉంటుంది కదా, ఇక్కడ మాత్రము బ్లౌజ్కి వచ్చిన పీసే జాయిన్ చేశాను. ఎందుకంటే నాకు ఈ లేస్ అనేది సరిపోలేదు, అందుకని చెప్పి నేను ఇలాగా ఇదే క్లాత్ని చివర్లు అనేది కుట్టేశాను. చున్నీ తీసేసిన తర్వాత ఇలా ఉందండి, చూసారా. ఆ స్కేల్ మాత్రం నేను జరపలేదు, పైన ఒక సైడ్ ఎక్కువ ఉంది, ఒక సైడ్ తక్కువ ఉంది. జస్ట్ నాకు రెండు కలిస్తే ఎలా ఉంటుంది, ఆ రెండు వేసుకున్న తర్వాత ఎలా ఉంటుంది అని చెప్పి నేను ఈ విధంగా తీశాను. ఈ స్కర్ట్ చూపించాను కదా, ఆల్రెడీ నేను వీడియో పోస్ట్ చేశాను కదా. ఈ స్కర్ట్ అనేది చాలా వెడల్పు ఉందండి, ఫ్రిల్ అనేది ఎక్కువ అన్నమాట. సో ఎలా అనిపించింది మీకు ఈ డ్రెస్సు? నచ్చిందా? నచ్చితే ప్లీజ్ ఫాలో చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.